మేడ్చల్ జిల్లా గట్కేసర్ మున్సిపాలిటీ కొండాపూర్ లో గర్ల్స్ ఐటీఐ రెసిడెన్షియల్ కళాశాలను ప్రారంభించారు మంత్రి శ్రీధర్ బాబు ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ హెచ్ఐఎల్ ఆధ్వర్యంలో ఎనిమిది కోట్ల రూపాయలతో గర్ల్స్ ఐటిఐ రెసిడెన్షియల్ కళాశాల నిర్మించడం జరిగిందని అన్నారు ఈ కళాశాల మూడు ఎకరాల భూమిలో నిర్మించామని అన్నారు రాష్ట్రం ఏర్పడ్డాక ప్రజాపాలన విద్యోత్సవాలు ఘనంగా నిర్వహించడం జరిగిందని ఈ రెసిడెన్షియల్ కళాశాలలో మొత్తం ఐదు కోర్సులు ఉన్నాయని అన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు కళాశాలలు నిర్మించాలని ప్రభుత్వం ఆలోచనని రాష్ట్రంలో చదువుకునే విద్యార్థులకు విద్యతో పాటు పరిశ్రమలో అడ్వాన్స్ టెక్నాలజీ రంగాలలో రాణించాలని ఆలోచన చేస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమానికి మంత్రితో పాటు ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జంగయ్య యాదవ్ మున్సిపాలిటీ చైర్పర్సన్ తదితరులు పాల్గొన్నారు లేబర్ డిపార్ట్మెంట్ కు సంబంధించి ఐటిఐ గర్ల్స్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం ప్రధానంగా నాతో పాటు ఇక్కడికి ఇచ్చేసిన మా ప్రభుత్వ చీఫ్ విప్ మహేందర్ రెడ్డి గారు అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారు మున్సిపల్ చైర్పర్సన్ గారు మరి హెచ్ఏఎల్కు సంబంధించిన ఏజీఎం గారు మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మా యాదవ్ గారు అదేవిధంగా సుధీర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు హరివర్ధన్ రెడ్డి గారు ఈరోజు స్థానికంగా ఉన్న మా కౌన్సిలర్ సోదరులు సోదరుమన్లతో పాటు ప్రజా పాలన భాగంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత పది రోజుల నుంచి కూడా ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయటం భాగంలో ఈరోజు ఆ ప్రజా పరిపాలన ప్రజల విజయోత్సవాల కార్యక్రమ భాగంలో గట్ కేస్కర్లో నిర్మించబడ్డ ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో చాలా మంచి సౌకర్యాలతో ఐదు ట్రేడ్స్కు సంబంధించిన కోర్సులను ప్రారంభోత్సవం చేయటం జరిగింది అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానాన్ని అందియాలే విద్యార్థులకు పరిశ్రమలకు అనుబంధంగా కోర్సులను మనము ప్లాన్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక ప్రక్కన ఉన్న ఐటీఏస్ను మోడర్నైజ్ చేస్తున్నాం ఇంకో ప్రక్కన అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అని ఏర్పాటు చేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరవై ఐదు ఇన్స్టిట్యూట్స్ని మేము ఈరోజు కొత్త భవనాలతో పాటు అక్కడ కొత్త ట్రేడ్స్తో పాటు శ్రీకారం చుట్టడం జరిగింది ఈ ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ప్రధానంగా చెప్తా ఉన్నాం విద్యార్థులు అందరూ ఎవరైతే చదువుకుంటుంటారో వారికి అందరికీ కూడా ఉపాధి అవకాశం కల్పించాలి ఉపాధి కల్పననే ప్రధానమైన లక్ష్యం మా ప్రభుత్వానికి దాంట్లో భాగంగానే ఐటీఐస్ ఒకటి ఐటీఐ ఇంకోటి పాలిటెక్నిక్ తర్వాత ఇంకా మన ఇంజనీరింగ్ కాలేజు అదేవిధంగా డిగ్రీ కళాశాలలు ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే షాప్ ఫ్లోర్ సంబంధించిన వర్క్ ఫోర్స్ని సాంకేతిక పరిజ్ఞానంతో వారికి ఉపాధి దొరికే విధంగా చేసే ప్రయత్న భాగంలోనే ఈరోజు మనం ఈ ఘట్కేసర్లో ఎనిమిది కోట్ల రూపాయలతో మరి హెచ్ఐఎల్ వారి సౌజన్యంతో ఈరోజు చేసుకోవడం జరిగింది మూడు ఎకరాల స్థలం మూడు ఎకరాల స్థలంలో ఇది నిర్మాణం లోపల క్లాస్ రూమ్స్ కూడా మంచి సౌకర్యాలను కల్పించి గర్ల్స్కి సంబంధించి వారికి ఉపాధి అవకాశాలు ఏ రంగంలో దొరుకుతాయో వాటిని ఎంపిక చేసుకొని ఉదాహరణకి ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించి ఆ ఫ్యాషన్ టెక్నాలజీకి సంబంధించిన కోర్స్ ఆ కోర్ట్స్కు అవసరం ఉన్న మరి మెషిన్స్ కానీ కంప్యూటర్ డిజైనింగ్ కూడా నేర్పించే ను ఏర్పాటు చేసుకొని మరి కొత్త హంగులాలతో ఈ కార్యాచరణ చేపట్టడం జరిగింది రాబోయే కాలంలో కూడా ఒక మంచి ఆలోచన కార్యక్రమం ఆనాడు మా శాసనసభ్యులుగా ఉన్న వల్లారెడ్డి గారు చేసినప్పటికీ పూర్తి చేసింది మొత్తం కంప్లీట్ చేసేయాలని ఆలోచన చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దాంట్లో భాగంగానే మేమందరం కూడా ఇక్కడికి రావటం జరిగింది ఈరోజు విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తు మా ఆలోచన వారికి కల్పించే ప్రతి కార్యక్రమం కూడా ఇదే విధంగా చేస్తుంది అన్ని ఐటీఎస్ ను కూడా రాష్ట్ర ఉన్న అన్ని ఐటీఎస్ ను కూడా ముఖ్యమంత్రి గారు మరి ఈ విధమైన ఒక కార్యాచరణ చేపట్టాలని ఆలోచనలు ఉన్నారు థ్యాంక్ యూ ఎనిథింగ్ విచ్ వాస్ ఎ మల్టీ ఇయర్ ప్రాజెక్ట్ ఇట్ వాస్ స్టార్టెడ్ ఇన్ టూ థౌసండ్ ట్వంటీ వన్ అండ్ అరౌండ్ ఎయిట్ క్రోర్స్ స్పెండ్ ఇట్ హాట్ స్పెషల్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ విచ్ విల్ హెల్ప్ வினீச்சி அங்கு தோட்டம் ఇండియాలో ఎక్కడ లేని విధంగా మన గడ్కేసర్ మున్సిపాలిటీలో హెచ్ఏల్ వాళ్ళ సహకారంతో అప్పుడు నేను మినిస్ట్రీ మా ఐటీఐ మాండళ్లకే వస్తుంది కాబట్టి అప్పుడు వాళ్ళ తోటి ఎనిమిది కోట్ల రూపాయలు ఇక్కడ మూడు ఎకరాల ల్యాండ్ తోటి ఇలా అమ్మాయిలకు ఇంత పెద్ద కాలేజ్ కట్టించినందుకు అందరికీ కూడా హెచ్ఎల్ వాళ్ళకు అందరికి కూడా ధన్యవాదాలు ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మా అన్న శ్రీధర్ బాబన్న గారు అదే మాదిరిగా మా పెద్దలు గౌరవనీయులు మా అన్న మా మహేందర్ రెడ్డి అన్న గారు మా చైర్మన్ గారు మిగతా స్థానిక మా నాయకులు హరివర్ధన్ అన్న శ్రీధర్ అన్న మా మా వజ్రేష్ అన్న మా కలెక్టర్ గారు అందరు మా కౌన్సిలర్ స్థానిక కౌన్సిలర్లు వైస్ చైర్మన్ అందరి సమక్షంలో కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ప్రారంభించుకున్నాం చాలా సంతోషం అనిపించింది ఎందుకంటే అమ్మాయిలు చదువుకుంటే ప్రపంచంలోనే మనం నంబర్ వన్ అవుతాం ఎక్కడైతే అమ్మాయిలు బాగా చదువుకున్నారో అక్కడంతా కూడా అభివృద్ధి జరుగుతుంది కాబట్టి కావాలని ఇక్కడ ఒక ఐటీఏ కాలేజ్ అమ్మాయిల కోసం స్పెషల్ గా ఇండియాలోనే నెంబర్ వన్ ఐటీఐ హెచ్ఎల్ వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు అందరికి కూడా శుభాకాంక్షలు